యుద్ధాన్ని ముందెట్టి సైతాను యుద్ధం చేస్తున్నాడు. దురాత్మ శక్తులు, దుష్ట శక్తులు, అంధకార శక్తులు ఎన్నో రకాలుగా యుద్ధము. మేము పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహములతోని, లోకనాథులతోనూ, ప్రధానులతోనూ, అధికారులతోనూ. విశ్వాసం అంతకంతగా పెరిగి దేవుని నీతి దాంట్లో ప్రవహిస్తుంది. దేవుని వాక్యము హృదయంలో ఉంటే తోటాలు టుషుం టుషుం టుషు అని పేలుస్తావు. లేకపోతే నువ్వు ఓడిపోతావు. నేను పౌలును ఎరుగుదును, శీలను ఎరుగుదును, నువ్వెవడు అని గుడ్డలిప్పి పరిగెట్టించినాయి అంట దెయ్యములు. నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, నూతన యెరూషలేములాగా మనం ఆరాధిస్తున్నామా? దేవుణ్ణి ఆరాధిస్తున్నామా? నీ కళ్ళు బాగున్నాయా? నీ నోరు బాగున్నదా? నువ్వు పరిశుద్ధంగా జీవిస్తున్నావా? దేవుడు ఏమంటున్నాడు? మీ దేహము దేవుని ఆలయము. ఈ దేవుని ఆలయాన్ని పవిత్రపరచుకోవాలి, సజీవంగా దేవుడికి సమర్పించుకోవాలి. దేవుడికి సజీవంగా నీ యొక్క ప్రతి అవయవాల్ని అర్పించుకున్నప్పుడు దేవుడు నీతో సహవాసం చేస్తాడు, నివాసం చేస్తాడు. దేవుని కృప నీలో ప్రవహిస్తుంది. చూడండి, ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది. ఇదిగో దేవుని నివాసము. అక్కడ ప్రత్యక్షంగా చూస్తున్నాడు. ఒక మనిషి బాప్తిసం తీసుకుంటే ఏ రకంగా జీవించాలో ఒక యాకోబు దర్శనం చూశాడు. ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. ఆయన వారితో కాపురము, వారు ఆయన ప్రజలై ఉంటారు. వారు ఆయనతో కాపురం చేస్తాడు, వారు ఆయన ప్రజలై ఉంటారు. తానే వారికి దేవుడయ్యుండి వారికి తోడయ్యుండును. వారి కన్నులు ప్రతి బాష్ప బిందువు తుడుస్తాడు. ప్రతి బాష్ప బిందువు తుడుస్తాడండి. ప్రతి కన్నీటిని తుడుస్తాడండి. ఒకని తల్లిని ఆదరించినట్లు మనల్ని ఆదరిస్తాడండి. దేవుని కృప మనల్ని ఆవరించి ఉంటుందండి. దేవుని ప్రేమ మనల్ని బలాభివృద్ధి చేస్తుందండి. నా కుమారుడు యేసుక్రీస్తు కృపయందు బలవంతుడు కమ్ము. దేవుని బలం నువ్వు పొందుకోకపోతే బలవంతుడిని బంధించలేవు. వాక్శక్తిని హృదయంలో బలపడాలి తీవ్రంగా, అది బగబగ బగ మండాలి. అప్పుడే అపవాదిని ఎదిరించగలుగుతావు. యేసుక్రీస్తు వారు 40 రోజులు ఉపవాసం చేసినప్పుడు ఈ రాళ్ళని రొట్టెలుగా చేసి తినచ్చు కదా. దేవుని శోధింపవలదు అని వాక్యంతో జవాబు ఇచ్చినప్పుడే కదా జయించాడు. చూడండి, పెండ్లి కుమార్తె వలె మనం ఆరాధిస్తున్నామా? ప్రశ్నకు దేవుణ్ణి ఆరాధించినప్పుడు పరలోకమందున దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచి తిని.
ఒక దూత వచ్చి చూసి, ఇగో బాబు, ఇదిగో బాబు, ఇది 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 అని చెప్తే, సంఘము ఇలా ఉండాలి, సంఘము ఇలా ఉండాలి, స్వస్థత పొందుకుని నా ఆరోగ్యం బాగున్నాక నేను వెళ్ళిపోతాను లోకంలో కంటే కాదు. బాప్తిసం తీసుకున్న తర్వాత ఒక పెండ్లి కుమార్తె ఎలా ఉండాలో, పెండ్లి కుమార్తె ఏ రకంగా మార్పు చెందాలో, ఎలాగా ఆ శరీరము దేవునికి అప్పగించుకోవాలో, దేవుని సేవకులకి ఎలా ఉపయోగపడాలో, దేవుని సంఘానికి ఎలా ఉపయోగపడాలో, యెరూషలేం గురించి ఎలా ప్రార్థన చేయాలో, పిల్లల గురించి ఎలా ప్రార్థన చేయాలో, ఎలా సంఘము అభివృద్ధి చెందాలో, ఎప్పుడు చూసినా వ్యర్థమైన ఈ యొక్క ముచ్చట్ల కోసం అది అలా చేయలేదు, ఇది ఇలా ఆడ ఎన్నో వేస్తాడు అగ్గిపుల్లలో. సైతాన్ గడి పని అది. ఆ సంఘంలో ఆవిడ అలా చేసింది, ఈవిడ ఇలా చేసింది, ఈయన ఇలా చేసాడు, నేను ఎందుకు వెళ్ళాలి సంఘానికి, నేను ఎందుకు దెబ్బలాట, ఇవన్నీ కూడా ఇరుకులు, ఇబ్బందులు, అడ్డంకులు, చిక్కులు ఎన్నో తీసుకొస్తూ ఉంటాడు. వారి దేవుడు వారికి తోడయ్యుండును, వారి కన్నులు బాష్ప బిందువు తుడిచివేయను, మరణము ఇక ఉండదు. మరణము ఇప్పుడు బాప్తిసం పొందుకున్న వాళ్ళకి మరణం ఉంటుందా? మరణం ఉండదు, నిద్రిస్తారంతే. శరీరం పోతుంది, కానీ ఆత్మ దేవుడితో యుగ యుగాలు ఉంటుంది. ఇది అందరికీ కావాలని, సర్వలోకానికి గురించి కావాలని దేవుడు ఆశపడుతున్నాడు. తీసుకొస్తాడు, చేస్తాడు దాన్ని. వాక్యాలు ఉన్నాయి, వాక్యాలు అన్నీ ఉన్నాయి. దాని గురించి నేనేటంటే పెండ్లి కుమార్తె ఎలా ఉండాలి, సిద్ధపాటు ఎలా ఉండాలి, ఎలా కాపురం ఉంటాడు, ఎలా నివాసం చేస్తాడు, సమస్తమును నూతనమైనది, ఈ మాటలు నమ్మకమైనవి. మనం చూస్తున్నాము. అరే మనం మన జీవిత శైలిని చూస్తున్నామండి. యేసుక్రీస్తు బిడ్డలు ఎలా ఉంటున్నారో వాళ్ళ శోధనలు చూస్తున్నాము. ఒక బంగారాన్ని అగ్గిలో వేసినప్పుడు అది బగ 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 మండినప్పుడు, బెల్ట్ వచ్చినప్పుడు దాని యొక్క ప్రభావాన్ని చూపించుకుంటుంది బయటకు వచ్చినప్పుడు, అది మలినం పోయిన తర్వాత. అలా శ్రమల్లో, కష్టాల్లో ఎంతోమంది బైబిల్ పట్టుకుని, పరిశుద్ధ గ్రంథం పట్టుకుని చర్చికి వెళ్తుంటే, వెళ్తుందమ్మా కాలేజీకి, దుష్టుల ఆలోచన నడవక, అపహాస్యుల చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రము దివరాత్రము ధ్యానించమని దేవుడు చెప్పలేదా? పరిశుద్ధంగా జీవించే ఒక మనుషులతో కాపురం ఉంటున్నాడు దేవుడు. ఎందుకు ఇన్ని శ్రమలంటే, నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు అన్నిటి నుంచి తప్పించేది యెహోవాయే. దేవుడు శ్రమలు ఇచ్చేది మన మంచి కోసమే, మన మంచి కోసమే. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మాకు శ్రమ ఇచ్చావు, కృప ఇచ్చావు, బాధ ఇచ్చావు, కష్టం ఇచ్చావు, అన్నిట్లో విజయం ఇచ్చావు, నీకు స్తోత్రాలు. జయించువానికి జయ జీవితం అన్నావు అయ్యా, మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్.